మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో వార్డ్ నెంబర్ వన్లో మైత్రిపురం కాలనీ మహిళా సంఘం అధ్యక్ష అసోసియేషన్ తరఫున ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ మనస్ఫూర్తి అభినందన తెలియజేస్తున్నాను. ఈ మహిళా సంఘంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, మైత్రిపురం మహిళా సొసైటీకి సంబంధించిన అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా. అదేవిధంగా బాగా ఈరోజు మొదలుపెట్టిన ఎగ్జిబిషన్ భవిష్యత్తులో దినదినాభివృద్ధి చెందుతూ అందరికీ స్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉండి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇదొక వేదిక కావాలని, ఈ వేదిక గురించి ప్రతి సంవత్సరం ఎదురు చూసేటట్టు దీన్ని అభివృద్ధి చేయాలని మరొకసారి మనస్ఫూర్తిగా మా సోదరిమణులను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ఈరోజు సమాజంలో ఖర్చులు పెరగడంతో, బాగా చదువుకున్న మహిళా సోదరిమణులు ఉండడంతో, హస్బెండ్ ఉద్యోగం చేసినా కూడా ఊరికే ఉండకుండా తన కుటుంబానికి ఆసరగా ఏదో ఒక పని చేసే ప్రయత్నం మా మహిళా సోదరిమణులు చేస్తూ ఉన్నారు. చాలామంది చేస్తూ ఉంటారు నిగూఢంగా. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి వేదిక అవుతుంది. చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేస్తే ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో ఈ మహిళా బిల్డింగ్ సరిపోనంత మంది ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి వచ్చే వాళ్ళకి అసలు ప్రతి కాలనీ నుండి వచ్చే వాళ్ళకి స్థలమే సరిపోదమ్మా, మాకు ఇంకా పెద్ద స్థలం కావాలని అడిగే లెవెల్లో ఎదగాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ, మొన్నే దసరా పండుగ అయిపోయింది, వచ్చే దీపావళి పండుగకి లక్ష్మీదేవి ఆ విధంగా ఈ ఈ సొసైటీ ద్వారా ఈరోజు ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్న అందరికీ ఆశీర్వదించాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భూపాల్ రెడ్డి గారు ఇక్కడ కార్పొరేటర్, వారికి, కాలనీ అసోసియేషన్ పెద్దలకు అందరికీ కూడా మరొకసారి ఎప్పుడైనా ఈ కాలనీ నాకు అండగా ఉంది. మొదటి ఎన్నికల్లో, రెండు ఎన్నికల్లో, మూడు ఎన్నికలు ఎప్పుడైనా అండగా ఉంది. సో ఎప్పుడు నేను వాళ్ళని మర్చిపోను, వాళ్ళ ఇంటి ఆడపడుచుగా ఎప్పుడు ఈ కాలనీ అభివృద్ధిని, ఇక్కడున్న మా సోదరిమణుల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.